Welcome to M one news. ఇలాంటి రాజకీయాలు నా నలభై సంవత్సరాల రాజకీయ జీవితంలో ఎప్పుడూ చూడలేదు. భావోద్వేగానికి లోనైన మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు నరసింహులపేట పోలీస్ స్టేషన్లో కంటతడి పెట్టుకున్నారు. మహబూబాబాద్ జిల్లా నరసింహులపేట పోలీస్ స్టేషన్లో జరిగిన పరిణామాల నేపథ్యంలో అక్కడికి చేరుకున్న ఎర్రబెల్లి దయాకర్ రావు మీడియాతో మాట్లాడుతూ తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఆయన మాట్లాడుతూ, నేను రాజకీయాల్లోకి వచ్చి నలభై సంవత్సరాలు అవుతుంది. ఎన్నో ఎన్నికలు, ఎన్నో పోరాటాలు చూశాను. కానీ ఇలాంటి రాజకీయ పరిస్థితులు ఎప్పుడూ చూడలేదు. ప్రజాస్వామ్య విలువలు దెబ్బతింటున్నాయి అంటూ భావోద్వేగానికి లోనయ్యారు. మాటల మధ్యలోనే ఆయన కంటతడి పెట్టుకోవడం అక్కడి వాతావరణాన్ని ఉద్విగ్నంగా మార్చింది. పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆయనకు ధైర్యం చెప్పేందుకు ముందుకు వచ్చారు. పెద్ద సంఖ్యలో కార్యకర్తలు పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకోవడంతో ఉద్రిక్తత పరిస్థితులు నెలకొన్నాయి. పరిస్థితిని అదుపులో ఉంచేందుకు పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ సంఘటన రాజకీయ వర్గాల్లో చర్చనీయాంశంగా మారింది.
నేను తొర్రూరులో నాకు ఇల్లు ఉన్నది, తొర్రూరులో నాకు ఆఫీస్ ఉన్నది, నాకు నేను ఎప్పుడు తొర్రూరులో పండుకుంటాను. మరి నా తొర్రూరులో ఆఫీసులో నన్ను ఉంటానంటే కూడా ఆ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు, నర్సులపేట తీసుకొచ్చారు. ఆడ ఝాన్సీ గారికి సిటిజన్షిప్ అమెరికాలో ఉన్నది. ఆవిడ ఇక్కడ ఇల్లు లేదు, ఏది లేదు, తొర్రూరులో ఆమె బాధాపుతున్నది ఆవిడ. అంటే ఎంత ఘోరం అండి. నేను నలభై ఐదేళ్ళ రాజకీయాలలో ఇంత మోసం, ఇంత దగ నేను ఎప్పుడు కూడా చూడలేదు. రాజశేఖర రెడ్డి పీరియడ్లో కూడా ఇట్లా ప్రజాస్వామ్య విరుద్ధంగా ఎప్పుడు కూడా చేయలేదు. కానీ ఇప్పుడు ఎందుకో ప్రజాస్వామ్య విరుద్ధంగా నాకు రాజకీయాలలో ఈ ఈ ఈ కక్ష సాధింపులు చేయటం వల్ల రాజకీయాల్లో ఉండాలా తప్పుకోవాలన్నా ఏంది ఇంత గోస ఏందండి? ప్రజలు నాకు పబ్బం కట్టారు, పట్టం కట్టారు. సర్పంచ్ ఎన్నికలలో మెజార్టీ సీట్లు ఇచ్చారు. నేను నలభై ఆరు వేలతోటి ఓడిపోతే నాకు రెండు వేల లీడ్ ఇచ్చిండ్రు సర్పంచ్ ఎన్నికలు. పెద్ద పెద్ద గ్రామ పంచాయతీలన్నీ నన్నే గెలిపించారు. ఏదైనా మున్సిపాలిటీ కూడా మెజార్టీ వచ్చింది. ఇంత ప్రజాస్వామ్యంగా వచ్చిన దాన్ని ఇంత దౌర్జన్యంగా చేస్తా నాకైతే బాధ ఉన్నది, నాకు ఏడుపు వస్తున్నది. అసలు రాజకీయాల్లో ఉండాలన్నా రాజకీయాల నుంచి తప్పుకోవాలన్నా అనిపిస్తుంది నాకైతే. ఇంత ఇంత గోస, ఇంత ప్రజాస్వామ్య విరుద్ధంగా చేస్తుంటే ప్రజలు పాపం సంతోషంగా ఉన్నారు. కార్యకర్తలు కూడా రాత్రింబవళ్ళు కష్టపడ్డారండి. మా కార్యకర్తల కష్టం చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తారు. ప్రజలైతే కార్యకర్తలు రెండు రోజులు బట్టి భోజనం లేకుండా పదివేల మంది కార్యకర్తలు వచ్చి రాత్రి వాళ్ళు కష్టపడ్డారు నా కోసం. నేను ఏం చెప్పాలి, ఏం ధైర్యం చెప్పాలి, ఎట్లా ఇంత విరుద్ధంగా చేస్తా అంటే రాజకీయాలలో నేను ఉండాలా పోవాలా నాకైతే బాధ ఉంటుంది. దయచేసి ఏంది ఈ దౌర్జన్యం? పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఇట్లా చేయటం కూడా మంచిది కాదు. కేసీఆర్ని చూస్తే ఒక పక్క అభిమానం, దయానందం చూస్తే అభిమానం ప్రజలు. కానీ ఇంత అరాచకాలు చూస్తుంటే నాకైతే మీరు ఏమన్నా చెప్పండి, నా కార్యకర్తలకు ఏం జవాబు చెప్పుకోవాలి, కార్యకర్తలకు నేను ఏం జవాబు చెప్పాలి? పాపం తెగించి పనిచేసారు ఇన్ని రోజులు.